మనకేముంది,
ఇప్పుడు ఇక్కడ రాయి వచ్చింది అనుకో, తప్పించి అవతలకు తీసుకోవాలి.
ఆధార్ తీసుకోవాలి.
కాకపోతే అన్ని అడ్డమే తీయాలంటుండు సార్.
అది మరి వాళ్ళకి అడ్డంగా తీసేది
నిలువు అనేది రా చేసుకుంటే ఇది కూడా అడ్డం అయిపోయింది సార్.
అదే కొద్దిగా కానీ సరి చేసుకోండి.
సరి చేపిచ్చేస్తే.
యాటిట్యూడ్ ఏం చేస్తారంటే బాగానే తీశారు కానీ దాని ఉపయోగం లేకుండా చేశారు సార్ అంటారు.
అవును అవును. డౌన్ సైడ్ మట్టేస్తే ఇదిగో ఇదేసి చూడు, డౌన్ సైడ్ గుంత బాగా నీళ్ళు ఆగేటట్టు ఉన్నాయి. అట్ట కనిపించాలి అన్ని గుంతలు, అన్నీ డౌన్ సైడ్ ఏమి.
అర్థమైంది కదా పని అయితే అర్థమైంది కదా.
అర్థమైంది.
ఓకే, ఒక్కసారి ఎన్నింటికి వస్తున్నారు?
సార్ మేము సార్ ఇప్పుడు 6:30 అవుతుంది సార్.
6:30. ఇంకా ముందుగా ఓకే, 7, 8, 9:30, 9:30 కల్లా వెళ్తారా?
ఇంకంత 9:30 10.
సార్ వాళ్ళు ఓపికను బట్టి సార్ టైం అనేది చెప్పలేము సార్.
ఎన్ని చెప్పారు? ఇవి
ఏ సార్ ఒక్కళ్ళకి వచ్చి 3 పొడవు మీటర్ ఎడల్పు,
3 పొడవు మీటర్ వెడల్పు. అప్పుడు ఒక్కొక్కరు 2 తీసుకోవాలి.
జతకు వచ్చి 2 మీటర్ల ఎడల్పు, 3 మీటర్ల పొడవు సార్.
ఇది అంటే మనకు లోతు దిగదు కాబట్టి ఇంకోటి వేసుకుంటాం.
ఇంకోటి మనిషికి 2, ఈ అరడుగు 2 వేయాలి మనిషి.
లోతు రాదు కదా, ఒక అడుగు రాదు కదా మనకి ఇక్కడ.
అదే అదే లోతు వస్తే అడుగు వస్తే ఒకటి సరిపోయింది, అయిపోయింది.
అదే మట్టి అనుకో కరెక్ట్గా ఒకటి వేసుకుంటే అయిపోతుంది క్యూబిక్ మీటర్కి. సరే, ఒకసారి వాళ్ళకు కూడా చెప్తాను నేను వెళ్ళి. పెట్టుకోవాల్సింది పని మనం అడిగితే తప్ప వాళ్ళు ఏంటంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. నేను అక్కడ మనలో పోరు కడతా, మిగతా వాళ్ళతో ఏపీ వాళ్ళతో వాళ్ళ పై వాళ్ళతో మాట్లాడుతున్నా కానీ వాళ్ళు ఏంటంటే సరిగ్గా పట్టించుకోరు. కాబట్టి వ్యవసాయ పనులు లేనప్పుడు కానీ లేకపోతే ఇంకెళ్దాం అనుకుంటే నేను అవి పెట్టిస్తాను మీకు. ఎన్ఎంఎంఎస్ అయిపోతే చాలు, మీది మిగతా గురించి ఏం ఆలోచించక్కర్లేదు. హాజరు ఒక్కటే మెయిన్ గుర్తుపెట్టుకోండి. వచ్చిన వాళ్ళందరికీ హాజరు పడిందా లేదా, హాజరు వెళ్తే చాలు మనకు పేమెంట్ రావాలి. వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ ఆడిట్లో పెట్టుకోవడానికి ఇబ్బంది లేదు. ఇవి కూడా నేను వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. అయితే అది గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే ఈ వారం ఓకే, వచ్చే వారం కొంతమంది వస్తారు, రాకపోవచ్చు. పండగ తర్వాత మళ్ళీ ఆ పై వారం ఏమవుతుంది, న్యూ ఇయర్ అది అయిపోగానే సంక్రాంతి సంబరాలు పడతారు, అవునా కదా? అంటే దాదాపుగా 3 వారాలు వాళ్ళు డిస్టర్బెన్స్ ఉంటారు, ఇక్కడ మన వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ ఉంటారు. సంక్రాంతి వెళ్ళిందంటే మళ్ళీ కోతలు మొదలవుతాయి, అవునా కదా? మరి అప్పుడు ఇబ్బంది కదా. పోవచ్చు, తప్పేం లేదు, అటు పోవచ్చు. కానీ ఉన్నన్ని రోజులు ఖాళీగా ఉన్న రోజులు అడగండి. 5గురు వచ్చినా పని పెట్టమని చెప్పాను, పని పెడతారు. హ్యాపీగా రాండి, పని చేసుకోండి, అయిపోతుంది. తర్వాత మీకు ఇల్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా సంక్రాంతి తర్వాత మన దాంట్లో పెట్టేసి మీకు బేస్మెంట్ కట్టుకున్న దానికి దానికి డబ్బులు ఇస్తాం.
కంకరియానా డస్ట్ కావాలనా? డస్ట్ లైట్గా కావాలి. డస్ట్ మోర్ మోర్ మిర్జిలేనా స్టాండర్డ్ అవుతుంది.